అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా, టీలు టిఫిన్లు అయినా? మనమైతే ఎక్కడ లేచుడు, ఇక లేచుడు లేదు గీసుడు లేదు. రాత్రి నిన్న చెప్పినాక నిన్న నెల్లూరు పోయినాం. అన్నకు పాపం చూసిరుగా కారులో తిరగాలనే ఆశ, అది మన ఛానల్ ద్వారా నెరవేరాలని మనమైతే పోయి నెల్లూరు, యాక్చువల్లీ చిత్తూరు, అన్న నెల్లూరు వరకు వచ్చిండు. బండి డెలివరీ ఇచ్చిన, మంచి బిర్యానీ తిన్నా రేష్మా బిర్యానీలో. బట్ పోతే ఏదేమైనా కార్ ఇచ్చి వచ్చేవరకు ఈరోజు మార్నింగ్ తెల్లార 5ంటికి సూర్యాపేట చేరుకున్నా. ఈరోజు కళ్ళలో నిద్ర ఉంది, అయినా హ్యాపీగా ఉందన్న. బండి అన్నకి ఇచ్చినాం. మా అమ్మ నాన్న అక్క చెల్లెల్ని తీసుకుని హ్యాపీగా తిరుగుతుంటాడు. ఆంధ్రాలో కూడా సాయిపన్న అందరికి ఇప్పిస్తాడు. తగ్గేదలే. బయట వీడియోలో వెళ్దాం, స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న 2 కార్లు సోల్డ్ అవుట్, మన కారు ఒకటి, బట్ పోతే సెకండ్ కార్ ఎంఏజ్ కార్, ఇది కూడా సేల్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ స్క్రీన్ చూడవచ్చు. ఈరోజు ఒకటి కాదు 2 కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO GL+, second car వచ్చేసి టాటా నానో. ఓకేనా? 2 కార్లు క్లియర్గా చెప్తా, కొంచెం ప్రశాంతంగా వినండి. ఫస్ట్ కార్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO Xing GL+ model 2011, 2026 9th month వరకు 8th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే సెకండ్ ఓనర్ కార్, 73,000 మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ ఏసీ చిల్డ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అన్న. టోటల్ కంపెనీ పెయింట్, ఓన్లీ ఒక డోరు ఒకటే పెయింట్ టచ్ అప్ అయింది స్క్రాచెస్ వల్ల. కార్ అయితే ఇది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 145 అన్నాడు, ఫైనల్గా ఉండి 135 అన్నాడు. మనమైతే 1,29,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2011, 2026 వరకు ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది 1,29,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. వాడిపోతే సెకండ్ కార్ చూడొచ్చు. మనకు మోత్కూరు నుండి అన్న మనకు Tata Nano LX model 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, AC chilled ఉంది. Company paint, non accident, 50,000 మాత్రమే రన్ అయింది. పెట్రోల్ వేరియంట్, 25+ మైలేజ్ వస్తుంది. 80% టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 70,000 ఎక్స్పెక్ట్ చేసి మనం ఒకటే చెప్పినాం, 54,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్.
54,500లో తగ్గింపు ఉంది. Tata Nano LX model 2013 model అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. కంపెనీ పెయింట్ మీద ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చూడడానికి అయితే బండి సాఫ్ట్గా ఉంది. మైలేజ్ మాత్రం మీకు 25+ మైలేజ్ వస్తుంది టాటా నానో. ఓకేనా? ఇంజన్ కూడా good condition, less drive and only 50,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. AC chilled ఉంది. 54,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీకు ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా ఆ డీటెయిల్స్ చెప్పట్లే అన్న, ఎందుకంటే ఓపిక లేదు తెలుసుగా. నిన్న మనం నెల్లూరు పోయి వచ్చే వరకు యాక్చువల్లీ మా సూర్యాపేట, వాడపల్లి, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ నుంచి పోతే 350 కిలోమీటర్లు వచ్చింది నెల్లూరు. ఇక వచ్చేటప్పుడు మన రిటర్న్లో బస్సులు ఉండవు ఈ రోడ్లో కాబట్టి మొత్తం చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. గుంటూరు, విజయవాడ, సూర్యాపేట 470 కిలోమీటర్లు వచ్చింది. 150 కిలోమీటర్ ఎక్కువ తిరగాల్సి వచ్చింది. ఉదయం వచ్చే వరకు 5 అయింది. ఒక గంట సేపు పండుకున్నా, మళ్ళీ లేచినా మీకు వీడియోలు పెట్టాలి చెప్పి పెడుతున్నా. ఏదేమైనా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను పెడతా వాయిస్ ఓవర్. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ మార్నింగ్.